Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా దోసకాయ అంటే చాలామందికి ఆ స్మెల్కి తినబుద్ధి కాదు కదా, కానీ అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగే అద్భుతమైన రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దోసకాయని పీల్ తీసేసుకొని దానిలో ఉన్న సీడ్స్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత 2 హాఫ్స్ చేసుకొని ఒక హాఫ్ని చిన్న ముక్కలుగాను ఇంకొక హాఫ్ని చాలా పెద్ద కొంచెం పెద్ద ముక్కలుగాను కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. చిన్న పీసెస్ పెద్ద పీసెస్ అని ఎందుకు డిఫరెన్షియేషన్ అంటే, మనము పెద్ద ముక్కలుగా కట్ చేసిన వాటిని గ్రైండర్లో మిక్సీలో వేస్తాము, చిన్న ముక్కలుగా కట్ చేసిన వాటిని డైరెక్ట్గా పచ్చడిలో కలుపుకుంటాము. సో అందుకని సగం సగంగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పచ్చడి ప్రిపరేషన్ కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని దానిలోనికి హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, వెల్లుల్లిపాయలు లైట్గా మ్యాష్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, మనకు తెలియకుండా కూడా ఈజీగా తినేస్తాము. వాటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోనికి 2 వంకాయలు, నేను ఒక్క దోసకాయకి చిన్న వంకాయలని రెండింటిని అలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దానిలోనికి 2 టమాటోలు వేసుకున్నాను. ఒక దోసకాయకి ఈ క్వాంటిటీ వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. దానిలోనికి కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రొసీజరు, చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అవి కుక్ అవ్వడానికి దానిలో కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తే ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి తొందరగా. ఆ వాటర్ అంతా దగ్గరికి అయినంత వరకు మనం కలుపుతూ వేపుకోవాలి. ఈ వంకాయ టమాటో కాంబినేషన్ వల్ల దోసకాయకి ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో అదనేది ఎక్కువ రాకుండా తినడానికి చాలా బాగుంటుంది. అలా వాటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలు చాలా ఫాస్ట్గా మగ్గిపోవడమే కాకుండా మనకి కడాయికి అడుగంటుకుంటుంది అన్న ప్రాబ్లం ఉండదు, ఈజీగా కుక్ అయిపోతాయి. ఆ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం దోసకాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాత ఎక్కువ టైం ఏమీ కుక్ అవ్వాల్సిన పని ఉండదండి. ఒక్క 2 మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేసారనుకోండి, అది దోసకాయ కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఆ 2 మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనివ్వాలండి. అలా చల్లగా అయిపోయిన దాన్ని మిక్సీ జార్లో వేసుకొని వీటన్నింటినీ మెత్తగా పచ్చడి చేసుకోవాలి. కొంచెం రఫ్గా అయినా పర్లేదు, కొంచెం మెత్తగా అయినా పర్లేదు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి గ్రైండ్ చేసుకొని మెత్తగా అయిపోయిన పచ్చడిలో మనం ముందుగా ఏవైతే పీసెస్ కట్ చేసి ఉంచుకున్నామో దోసకాయ చిన్న ముక్కలు, వాటిని యాడ్ చేసుకొని జస్ట్ ఒక్కసారి ఒక రౌండ్ మిక్సీ జార్ ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. మరీ అవి పేస్ట్ అయిపోతాయి ఎక్కువైతే. మనకి ఆ పచ్చడి తింటున్నప్పుడు ఈ ముక్కలు తగిలితేనే చాలా టేస్ట్ ఉంటుందండి. సో అలాగా ముక్కలు ముక్కలు కనబడేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ ఆన్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, ఆ పచ్చడిలో ఈ ముక్కలు మిక్స్ అయ్యేటట్టు అంతే. నెక్స్ట్ పచ్చడి తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దానిలోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనికి కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానిలోనికి కొంచెం శనగపప్పు, ఈ శనగపప్పు వల్ల పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. ఈ శనగపప్పు వేసిన తర్వాత కూడా శనగపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న పచ్చడిని వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తాలింపు అంతా పచ్చడికి పట్టేటట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి అందరూ. వేడి అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే అద్భుతం. ఇంకా ఇదండి కంప్లీట్ దోసకాయ పచ్చడి రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతకీ ఇప్పుడు ట్రై చేస్తున్నారు, ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe for more videos. Thanks for watching the video.